పిల్లలు, పిల్లలు, ICDS పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, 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 are you ready? Shall we start? పిల్లలు, ఈ కుప్ప ఎక్కువగా ఉందా తక్కువ ఉందా? ఎక్కువ. ఇగో బగ్గు ఉన్నాయనుకోండి, వీటిని ఎక్కువ అంటారు. కొద్దిగా ఉన్నాయనుకోండి, వీటిని ఏమంటారు? తక్కువ. ఇప్పుడు చెప్పండి పిల్లలు, ఇది ఎక్కువ కుప్పనా తక్కువ కుప్పనా? Very good. ఎక్కువనా తక్కువనా? మరి ఈ కుప్ప? తక్కువ, చిన్న కాదు, తక్కువ. Very good. మరి ఇవేంటి? మరి ఇవి ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా వీటికన్నా? ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉన్నదాన్ని ఎక్కువ కుప్ప, తక్కువ ఉన్న వీటిని తక్కువ కుప్ప. ఎక్కువ, తక్కువ. మరి చూడండి, ఇక్కడ రాళ్ళు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? చూడండి ఎన్ని ఉన్నాయి? ఎక్కువ. మరి ఇవి? Very good. మరి ఇవి చింతగింజలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? బగ్గున్న వీటిని ఏమని చెప్పినా ఎక్కువ. కొద్దిగా ఉన్న వీటి ఏంటి? తక్కువ. ఇప్పుడు చెప్పండి, ఇవి ఎక్కువనా తక్కువనా? Very good. మరి ఇవి? తక్కువ. Very good. మరి ఇప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? బగ్గ కాదు, ఎక్కువ. ఎక్కువ కుప్ప. ఇవి తక్కువ కుప్ప. ఇక్కడ ఏం చూడండి, ఎక్కువ కుప్ప, తక్కువ కుప్ప, ఎక్కువ, తక్కువ. మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వచ్చి చెప్పండి నాకు. ప్రజ్ఞ, అందులో ఎక్కువ కుప్ప చూపించి ఎక్కువ కుప్ప అని చెప్పు. Very good. అదేంటి? ఎక్కువ కుప్ప అనండి. తక్కువ చూపించు. ఏంటి అది? తక్కువ. ఎక్కువేది? ఎక్కువే ఉన్నాయి?
తక్కువ ఏవి? Very good. అర్థమైందా? బాగా ఉన్న వీటిని ఎక్కువ, కొద్దిగా ఉన్నాయి తక్కువ. ఓకేనా? నిర్వాణ్, ఇవి ఎక్కువ చూపియు. Very good. తక్కువ చూపియు. ఎక్కువ ఏవి? బగ్గున్న ఏవి? బగ్గున్న ఏవి? తక్కువ ఉన్న ఏవి? తక్కువ. Very good. తమ్ముడు మంచిగా చెప్పిండు, క్లాప్స్ కొట్టండి. విఘ్నేష్, ఇందులో ఏవి ఎక్కువ ఉన్నాయి? ఇవి ఎక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయా? కాదు, ఎక్కువ బగ్గున్న ఏవి? ఎక్కువ. విఘ్నేష్, ఎక్కువ ఏమున్నాయి ఇందులో? ఏవి? Very good. ఎక్కువ ఉన్నాయా? క్లాప్స్ కొట్టండి. వశిష్ట, ఎక్కువ ఏవి? ఎక్కువ బాగున్నాయి. ఎక్కువ ఏవి? ఎక్కువ కుప్ప ఏది? చూడు, ఎక్కువ. Very good. Claps కొట్టండి. తక్కువ ఏవి ఉన్నాయి? తక్కువ ఏవి చూపి. తక్కువ చూపి. చూపి, చూపి, ముట్టి చూపి. Very good. Claps కొట్టండి వశిష్టకు. దీక్షిత, ఎక్కువ కుప్ప ఏది? Very good. తక్కువ కుప్ప? Very good. Claps కొట్టండి. శాన్విక, ఎక్కువ కుప్ప చూపిరా. Very good. తక్కువ కుప్ప చూపి. తక్కువ, తక్కువ. Very good. Claps కొట్టండి. ఇక్కడ ఎక్కువ కుప్ప చూపి. తక్కువ కుప్ప చూపి. Very good. Claps కొట్టండి తమ్మునికి. మన్విత, ఎక్కువ కుప్ప ఏది? Very good. తక్కువ కుప్ప? Very good. Claps కొట్టండి మన్వితకు. నిక్షిత, ఎక్కువ కుప్ప చూపి. ఎక్కువ, ఎక్కువ. Very good. తక్కువ కుప్ప? Very good. Claps కొట్టండి. అన్విత, ఎక్కువ కుప్ప చూపిరా చిట్టి. ఎక్కువ, ఎక్కువ. Very good. Claps కొట్టండి. తక్కువ చూపి ఇప్పుడు. తక్కువ. Very good. Claps కొట్టండి. విజమ్మ, చూపిరా, ఎక్కువ కుప్ప ఏది? Very good. తక్కువ కుప్ప? మళ్ళా చింత గింజలలో ఎక్కువ కుప్ప చూపి. Very good. తక్కువ కుప్ప? Very good. Claps కొట్టండి అందరూ. అర్థమైందా పిల్లలు? ఎక్కువగా ఉంటే ఎక్కువ కుప్ప, తక్కువగా ఉంటే తక్కువ. చైత్ర, ఎక్కువ కుప్ప ఏదిరా? Very good. తక్కువ? Very good. స్కెచ్లలో ఎక్కువ ఏది? Very good. తక్కువ? Very good. Claps కొట్టండి చైత్రకు.